క్షీరసాగర మథనంలో ఉచ్చైశ్రవము ఎలా పుట్టిందో తెలపడం జరిగింది. ఆ గుర్రము ఒకరోజు సముద్ర తీరంలో మేస్తూ తిరుగుతుంది. చల్లగాలికి వినతా కద్రువ అక్కడికి వచ్చారు. ఈ వినతా కద్రువ ఎవరనే విషయం క్షీరసాగర మథనంలో వివరించడం జరిగింది. సముద్రంలో నీలి నీలి తరంగాలు కొండంత ఎత్తున లేస్తున్నాయి. అలా చూస్తూ ఉండగా అల్లంత దూరంలో ఆ గుర్రాన్ని చూస్తారు. సముద్రం నురుగు కంటే కూడా తెల్లగా ఉంది ఆ గుర్రం. చూడవే ఎంత చక్కటి గుర్రము, తెల్లగా మల్లెపూలా ఉంది అంది కద్రువ. చంద్రుడిలో కలంకలంలాగా తోక మాత్రం నల్లగా ఉంది, ఏమంటా అని అంది. ఎక్కడైనా వెతుకు, చిన్న మచ్చైనా లేదు దీనికి, తెల్లగా ఉంది, తోక నలుపుగా ఉంది అంట అంటావేంటి అని అంది వినత. నాకు కళ్ళు కనిపించట్లేదా? అయితే పందెం వేద్దాం అంది కద్రువ. పందెం అంటే పందెం అనుకున్నారు సవతులిద్దరు. అని తోక గాని నల్లగా లేకపోతే నీ దగ్గర దాసిగా పనిచేస్తాను నేను, నల్లగా ఉంటే మాత్రం నువ్వు దాసిగా ఉండాలి నా దగ్గర అంది కద్రువ. సరే అలాగే కాని రా, దగ్గరికి వెళ్ళి చూద్దాం అంది వినత. అప్పుడే ఎందుకు అంది కద్రువ. పొద్దుపోయింది, ఏం మించిపోయిందని పందెం మనకి ఖాయం, రేపు పొద్దున్నే వచ్చి చూద్దాం అంది. ఇద్దరు ఇంటికి వచ్చేశారు. నిద్ర పట్టలేదు కద్రువకి. కొడుకులను పిలిచింది. అబ్బాయిలు, ఒక ఆపదలో చిక్కుకుపోయాను నేను, ఆదుకోవాలి మీరు. కామాచరులైన మీకు అసాధ్యం అంటూ లేదు. ఇవాళ నేను మీ పిన్ని సముద్రపు ఒడ్డుకు వెళ్ళాం. ఓ తెల్లటి గుర్రం మెరుస్తూ కనిపించింది అక్కడ. నిజానికి చిన్న మచ్చన లేదు దానికి, అయితే తోక మాత్రం నల్లగా ఉందన్నాను నేను. నవ్వింది వినత. మాట మీద మాట పెరిగింది. పందెం వేసుకున్నాం. నల్లగా ఉంటే నాకు దాసిగా ఉంటానంది వినత. నల్లగా లేకపోతే నేను దాసిగా ఉంటానన్నాను. అప్పుడే వెళ్ళి చూద్దాం అనుకున్నాం, కాదు రేపు చూద్దాం అని భూకరించి వచ్చేశాను నేను. ఆమె తెల్లవారి అయ్యిందా నన్ను రమ్మంటుంది. నేను వెళ్ళానా ఓడిపోతాను, దానికి నేనే దాసినైపోతాను. అందుకని ఎలా అయినా సరే గుర్రం తోక నలుపు చేయాలి మీరు అని చెప్పి. ఆలోచనలో పడ్డాయి పాములు. ఇది అధర్మం అని నిశ్చయించుకున్నాయి. ఇది మా చేత కాదు అని నిక్కచ్చిగా తల్లితో చెప్పేశాయి. కళ్ళు ఎర్రగా పెట్టింది కద్రువ. ఎంత కష్టపడి కన్నాను మిమ్మల్ని, ప్రాణం పెట్టి పెంచాను, పెద్దవాళ్ళను చేశాను. ఈ మాత్రం మాట చెల్లించారు కారు మీరు. ముందు ముందు జనమేజయుడు సర్పయాగం చేస్తాడు, అందులో పడి చస్తారు మీరు అని శాపాలు పెట్టింది. సర్పయాగంలో సర్పజాతి భస్మం కావడానికి అదే కారణమయ్యింది. ఏమన్నా వినుకోలేదు పాములు. కర్కోటకుడు మాత్రం తల్లి శాపానికి భయపడ్డాడు. ఆమె చెప్పిన ప్రకారం వెళ్ళి ఆ గుర్రం తోకను పట్టుకున్నాడు. అప్పుడు నల్లగా కనపడింది తోక. వినతను పిలుచుకొని ఉదయాన్నే బయలుదేరింది కద్రువ. వెళ్ళి చూస్తే నల్లగా ఉంది గుర్రం తోక. ఓడిపోయింది వినత. కద్రువ గెలిచింది. వినత దాసి, కద్రువ యజమానురాలయ్యింది. అనూరుడు చెప్పిన ఐదు వందల సంవత్సరాలు గడిచాయి. వినత పెట్టిన రెండో గుడ్డు పగిలింది. అందులోంచి మహా తేజస్శాలి గరుత్మంతుడు పుట్టాడు. రెక్కలు విదలించి తల్లికి నమస్కరించాడు. అతడి రెక్కల గాలికి కొండలే అల్లాడిపోయాయి.
రెక్కలు కట్టుకుని పెద్ద కొంగలాగున్నాడు అతను. తల్లికి మొక్కి ఓసారి ఆకాశానికి ఎగిరి వచ్చాడు. భయంకరంగా ఉన్నాయి అతడి జవసత్వాలు. వినత సంతోషానికి అంతులేదు. కొడుకుని కౌగిలించుకుంది. శిరస్సు నిమిరి ఆశీర్వదించింది. కద్రువకి నమస్కరించాడు గరుత్మంతుడు. ఆమెకు కంట్లో కొరివి పెట్టినట్లుంది. తన పని మనిషి కొడుకు ఎంత ఇదిగా ఉండడం ఏంటి, ఇలా రారా బాబా అని అధికార కంఠంతో పిలిచింది. మా బాబుల్ని ఎత్తుకు త్రిప్పుతూ ఉండు, చెప్పిన పని చేస్తూ బుద్ధిగా మెసులుకో, వినబడిందా అంది. తల్లి బానిస అంచేత కొడుకు బానిసే అయ్యాడు. కద్రువ చెప్పిందల్లా కాదనకుండా చేశాడు గరుత్మంతుడు. పాముల్ని వీపు మీద ఎక్కించుకొని దేశదేశాలు తిప్పి తెచ్చేవాడు. కొండలు కోనలు పల్లెలు పట్టణాలు చూపించేవాడు. సప్తవాయు వేగంతో ఎగిరి ఒకనాడు సూర్యమండలం దాకా తీసుకువెళ్ళాడు. సూర్యుడి వేడి తగిలి భరించలేకపోయాయి పాములు. వీపు మీద నుంచి జారి కింద పడ్డాయి, మూర్చపోయాయి. కద్రువ నెత్తి నోరు కొట్టుకుంది. ఇంద్రుణ్ణి ప్రార్థించి కుమారులను బతికించుకుంది. నోటికి రాని తిట్లన్నీ చెడామడా తిట్టింది గరుత్మంతుణ్ణి. ఇలా ఎంతో కాలం గడిచింది. వినత వినయంగా ఉంటున్న కొద్దీ కద్రువ గర్వం పెంచుతూ ఉండేది. తన బానిసత్వానికి కారణం ఏమిటా అని ఆలోచించాడు గరుత్మంతుడు. ఏమి పాలు పోక తల్లిని ప్రశ్నించాడు. తలుచుకుంటే నా ముక్కుతోనూ రెక్కలతోనూ కులపర్వతాలనైనా గుండ చేస్తాను. నాకు ఉన్న బలంలో సహస్రపాదం లేదు కద్రువ కుమారులకి. అయినా ఈ పాములు ఎత్తుకు తిప్పడం నా కర్మ ఏమిటి, నాకు నాకు ఈ దాసిగతి ఏమిటి అని అడిగాడు. ఇదంతా నేను చేసుకున్న కర్మ అంది వినత. కద్రువకి తనకి జరిగిన పందెం అంతకు ముందే అనూరుడు పెట్టిన శాపం వివరించి కంటతడి పెట్టుకుంది. గరుత్మంతుడు కళ్ళు తుడుచుకున్నాడు. తనకంటే తల్లి దురావస్థ హృదయశల్యమైంది. గరుత్మంతుడు ఒకరోజు కద్రువ కుమారులతో, మీరు ఏది కావాలంటే అది తెచ్చిస్తాను, మా బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించండి అని అంటాడు. తల్లితో ఆలోచించి కూడబలుక్కున్నాయి పాములు. అలా అయితే అమృతం తీసుకునిరా అని అంటాయి. సరే అన్నాడు గరుత్మంతుడు. వచ్చి తల్లితో చెప్పాడు. ఆమెకు పాదాభివందనం చేసి వెళ్ళి వస్తాను అన్నాడు. ఆనందంతో ఆశీర్వదించింది తల్లి. ఆకలిగా ఉంది అన్నాడు గరుత్మంతుడు. అమృతం కోసం వెళ్లే ముందు బ్రహ్మాండమైన బలం కావాలి, ఆకలి తీరేటట్టు ఆహారం ఏదైనా ఉంటే చూపెట్టు అన్నాడు. సముద్ర మధ్యలో లక్షలాది నిషాదులు ఉన్నాయి. ప్రజల మీద దండెత్తి బాధిస్తుంటారు వాళ్ళు. వాళ్ళని తిని ఆకలి తీర్చుకో అని అన్నది వినత. సముద్రం మధ్యలో వాలాడు. నిషాదుల్ని మింగడం ప్రారంభించాడు. నిషాదులందరినీ తిని జర్రును తేంచాడు. అయినా ఆకలి తీరలేదు. ఆకాశం మీదకి ఎగిరాడు. గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. గంధమాదనం మీద తపస్సు చేసుకుంటున్నాడు కశ్యపుడు. చూసి నమస్కరించాడు గరుత్మంతుడు. అమ్మ దాస్యం విడిపించాలి, అమృతం కోసం వెళ్తున్నాను, ఆకలి తీరడం లేదు, ఆహారం ఏదన్నా ఇవ్వండి అన్నాడు. కుమారుని మెచ్చుకున్నాడు కశ్యపుడు. ఇలాంటి కొడుకు కావాలనే కోరుకుంది మీ అమ్మ. సరే, ఈ సమీపంలో ఒక ఏనుగు తాబేలు ఉన్నాయి, ఈ రెండు అయితే సరిపోతాయి నీకు అని కొడుకును దీవించాడు. క్షణంలో ఏనుగు తాబేలు దగ్గరికి వాలాడు గరుత్మంతుడు. చెరొక చేత్తో రెంటిని పెనవేసి పట్టుకున్నాడు. ఏనుగును తాబేలును పట్టుకొని ఉధృతమైన వేగంతో అతడు వెళుతూ ఉంటే ఆ దారిన వస్తూ పోతూ ఉన్న దేవ విమానాలు తలకిందులైపోయాయి. హిమాలయాల మీద కూర్చొని ఏనుగు తాబేలును తిన్నాడు.
బ్రహ్మాండమైన బలం వచ్చింది. ఇక ఇంద్రలోకానికి ప్రయాణం. ఒక్కసారి రెక్కలు జాడించాడు. హిమాలయ పర్వతం మీద ఉన్న చెట్లు పువ్వులన్నీ జలజల రాలిపోయాయి. ఆ దృశ్యం దేవతల్ని గెలవడానికి వెళుతున్న గరుత్మంతుడి కోసం పూలవాన కురిసినట్టు కనిపించింది. ఇక్కడ హిమాలయాల నుంచి బయలుదేరాడు గరుత్మంతుడు. అక్కడ ఇంద్రసభలో అగ్నివర్షం కురిసింది. వజ్రాయుధం వాడి మొద్దుబారినట్టయింది. దిగ్గజాలకు వణుకు పుట్టుకుంది. దిక్పాలకులకు గుండెల్లో రాళ్ళు పడ్డట్టుంది. ఏమిటి అపశకునం అన్నాడు దేవేంద్రుడు. అమృతం కోసం గరుత్మంతుడు వస్తున్నాడు అన్నాడు బృహస్పతి. గరుత్మంతుడు పక్షేంద్రుడు. తల్లిని విడిపించాలని తంటాలు పడుతున్నాడు. అమృతం కావాలన్నారు కద్రువ కొడుకులు. అందుకనే ఇక్కడికి వస్తున్నాడు. నీకు తమ్ముడే అతను, అయినా అతన్ని నువ్వు గెలవలేవు అన్నాడు. మరింత కంగారు పడ్డాడు దేవేంద్రుడు. కాపలా జవాన్లని హెచ్చరించాడు. ప్రాణాలను అడ్డువేసైనా అమృతం రక్షించాలి అన్నాడు. ఇంతలో ఒక లక్ష పిడుగులు ఒక లక్ష ఉల్కలు ఒక్కసారి పడ్డట్టయింది. వచ్చి పడ్డాడు గరుత్మంతుడు. సరాసరి అమృతం దగ్గరే వాలాడు. ఇలా వాలాడా లేదో ఒక్కసారి మీద పడింది కాపలా సైన్యం. చేతికి వచ్చిన ఆయుధంతో యుద్ధం చేశారు సైనికులు. ఏనుగు మీద ఎలకలు పడినట్టయింది గరుత్మంతుడికి. రెండు రెక్కలు ఒక్కసారి జాడించాడు. స్వర్గలోకం నిండా బ్రహ్మాండమైన ధూళి రేగింది. సాధ్యులు వచ్చి ఎదిరించారు. తూర్పు దిక్కును తరిమాడు గరుత్మంతుడు. వసువులు రుద్రులు వచ్చారు. దక్షిణ దిక్కు తరిమాడు. ఆదిత్యులు వచ్చారు. పడమటి దిక్కుకు తరిమాడు. అశ్విని దేవతలు వచ్చారు. ఉత్తరానికి తరిమారు. అగ్ని, వాయువు, యముడు, కుబేరుడు, వరుణుడు ఎవరొచ్చినా అదే పని అయింది. దేవసైన్యం యావత్తు రక్తాలు కార్చుకుంటూ పరిగెత్తింది. దేవేంద్రుడి వెనకను తలదాచుకుంది. అమృత రక్షకులైన వీళ్ళందరినీ వజ్రాయుధం లాంటి తన గోళ్లతో చెండాడాడు గరుత్మంతుడు. ఒక్కడూ లేకుండా పారిపోయారు కాపలా వాళ్ళు. అమృత భాండం దగ్గర ప్రవేశించాడు గరుత్మంతుడు. దాని చుట్టూ మహాగ్ని ఘోరంగా మండుతుంది. ఆకాశం అంటుతున్నాయి మంటలు. చూశాడు గరుత్మంతుడు. ప్రపంచంలోని నదుల నీళ్లన్నీ పుక్కిటిలో పట్టుకున్నాడు. మహాగ్ని మీద కుమ్మరించాడు. ఆరిపోయింది మహాగ్ని. దేవతలు పెట్టిన యంత్రచక్రం ఒకటి అమృత కలశం చుట్టూ తిరుగుతూ కనిపించింది. చిన్న క్రిముల సూక్ష్మదేహం ధరించాడు గరుత్మంతుడు. చక్రం రేకుల నుంచి దూరి లోపలికి ప్రవేశించాడు. భయంకరమైన మహాసర్పాలు రెండు కలశాన్ని చుట్టుకొని కనిపించాయి. బుస్సుమని పైకి లేచాయి. రెక్కలు జాడించి వాటి కళ్ళల్లో దుమ్ము కొట్టాడు గరుత్మంతుడు. చెరో పాదం వేసి రెండింటి శిరస్సులు తొక్కుపెట్టాడు. అమృతం కలశం తీసుకొని ఆకాశం మీద ఎగిరిపోయాడు. ఇదంతా ఓ పక్క నుంచి కనిపెడుతున్నాడు మహావిష్ణువు. ఎదురుగుండా ప్రత్యక్షమయ్యాడు. వరమిస్తానన్నాడు. తల వంచి నమస్కరించాడు గరుత్మంతుడు. నిరంతరం నీ సాన్నిధ్యం అనుగ్రహించు. అప్పటికి మీ అనుగ్రహం ఉంటే అమృతం లేకుండా అమరత్వం ప్రసాదించు. జరామరణాలు దుర్భరం, అవి మాత్రం లేకుండా చెయ్యి అన్న అని అంటాడు. తదాస్తు అన్నాడు విష్ణువు. నాకు వాహనంగాను నా రథానికి పతాకంగాను ఉండు అన్నాడు. ఇంతలో వజ్రాయుధం విసిరాడు దేవేంద్రుడు. నిప్పులు కక్కుకుంటూ వస్తుంది వజ్రాయుధం. అది చూసి నవ్వాడు గరుత్మంతుడు. ఎందుకలా నిప్పులు కక్కుతావు? నీ ప్రతాపం నా దగ్గర చెల్లదు. అయితే ముని సంతానం గనక వ్యర్థం కాకూడదు. నువ్వు ఇదిగో నా రెక్కల నుండి చిన్న వెంట్రుక కదిలించుకుని వెళ్ళు అని అన్నాడు. ముక్కోటి దేవతలు ముక్కు మీద వేలు పెట్టుకున్నారు. అమృతం తిరిగి ఇవ్వమని అడిగాడు దేవేంద్రుడు. జరిగిందంతా చెప్పాడు గరుత్మంతుడు. పాముల చేతిలో అమృతం పడితే ప్రపంచానికే ఉపద్రవం తప్పదు. దీనికి ఒక ఉపాయం చెబుతాను. అమృతం ఇచ్చి అమ్మను విడిపించుకుంటాను నేను. ఇంద్ర, నువ్వు వచ్చి వాళ్ళు అది అనుభవించకుండా ఎత్తుకొని వచ్చే అని అంటాడు. కద్రువ వల్ల కలగని కష్టమంటూ లేదు మాకు. మా అమ్మని మోసం చేసి బానిస చేసుకుంది. అంచేత ఆమె సంతానం అయిన పాములు నాకు ఆహారం కావాలి, ఆ మాత్రం అనుమతించు చాలు అని అంటాడు. సమ్మతించాడు దేవేంద్రుడు. అడ్డే ముందు నీకు అలాగే కాని అని అంటాడు. ఇలా అఖండ విజయంతో అమృతం పట్టుకు వచ్చాడు గరుత్మంతుడు. కద్రువ కొడుకులని వెయ్యి మందిని పిలిచాడు. గడ్డిని ఆసనం వేసి అమృత కలశం పెట్టాడు. ఇదిగో ఒప్పందం ప్రకారం అమృతం తెచ్చాను. ఇవాళ నుండి మా అమ్మ బానిసత్వం తీరిపోయింది. ఇప్పుడు మేము స్వతంత్రులం. దీనికి అగ్ని, వాయువు, సూర్యచంద్రులు సాక్షులు. స్నానం చేసి శుచి చేసుకుని వచ్చి అమృతం అనుభవించండి అని అంటాడు. గరుత్మంతుడి వెనకాలే వచ్చాడు దేవేంద్రుడు. పాములకు కనబడకుండా నుంచున్నాడు. సందడిగా పాములన్నీ స్నానానికి వెళ్ళాయి. అమృత కలశం తీసుకుని అదృశ్యమయ్యాడు దేవేంద్రుడు. స్నానం చేసి చక్కా వచ్చాయి పాములు. అమృతం లేదు, కలశము లేదు అక్కడ. నెత్తి నోరు లబో దిబోమంటూ కొట్టుకున్నాయి. గడ్డిని మాత్రం నాకడం మొదలుపెట్టాయి. గడ్డి పదునికి చీలికలయ్యాయి నాలికలు. అక్కడి నుండి పాములకి రెండు నాలుకలయ్యాయి. అమృతం ఉంచబట్టే గడ్డికి ఇవాళ ఎంత ప్రాముఖ్యం దొరికింది.